మేము రోజు వాకింగ్కి పోతాము. వాకింగ్కి పోతుంటే రేల చెట్టు కనిపించింది మాకు ఒకటి. అరే రేల చెట్టు ఉంది ఈడ, రేల చెట్టు పువ్వు కూర చేస్తారు. చిన్నగా ఉన్నప్పుడు మా నాన్నమ్మ చేస్తుండే, చేద్దాము ఒకసారి అని పోయినాము. పోయి ఇక రేల చెట్టు దగ్గరికి వెళ్ళినాము. వెళ్ళి ఆ కొమ్మలు అవి కొమ్మలు కిందికి వంచి అవి ఇరుస్తున్నాము. ఇరిచి ఇంటికి తీసుకుపోయిన తర్వాత చెప్తా ఎట్లా చేయాలో.
ఇక రేల పువ్వు మొత్తము ఇంటికి తీసుకొచ్చిన. ఇక ఇంటికి తీసుకొచ్చిన తర్వాత దీన్ని ఒక్కొక్క రెక్క ఎల్లో కలర్ ఆకర్షణ పత్రాలు ఉంటాయి కదా, అవన్నీ పసుపచ్చటి అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెంపి మనం నీట్గా వేసుకోవాలి. ఇది ఊ ఊర్లలోనే ఎక్కువ ఉంటుంది, అడవులలో ఎక్కువ ఉంటుంది ఇది. ఈ సిటీ జాగాలలో అక్కడ దొరకదు ఎక్కువ. ఇక అంత ఒక్కొక్క రెక్క ఒక్కొక్క రెక్క మెల్లగా తెంపాలి. ఇది ఎక్కువసేపు ఉంచితే తెంపడానికి రాదు, వాడిపోతుంది అప్పుడే. అది ఫ్రెష్గా మంచిగా తాజాగా ఉన్నప్పుడు తెంపితేనే తెంపడానికి మంచిగా వస్తుంది. తర్వాత పెద్ద పెద్ద మొగ్గలలోకి వెళ్ళి కూడా పసుపచ్చని పసుపచ్చని మొత్తం తీసేయాలి. చిన్న మొగ్గలు ఉంటే చిన్న మొగ్గలను అట్లనే వేస్తే కూడా అవి లేతగా మంచిగా ఉంటాయి, ఉడికిపోతాయి తొందరగా. ఇక ఇట్లా మొగ్గలు పువ్వులు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీయాలి. ఇక లేతవి ఉంటే అది తీసి దాంట్లో వేయాలి. ఇక ఎంత మంచిగా ఉంది చూడండి, తాజాగా ఫ్రెష్గా ఉంది. దాంట్లో చిన్న లేతయి మొగ్గలు కూడా ఉన్నాయి. ఇక తర్వాత ఈ గిన్నెలో వేస్తున్న మొత్తము, ఇంకా కొంచెం ఉంది అగో తెంపేటిది. ఇక అదింత తెంపుతా. ఇది వాడిపోతే సరిగ్గా తెంపడానికి రాదు ఇక, అందు గురించి ఫ్రెష్గా ఉన్నప్పుడే తెంపేస్తున్నా తొందరగా తొందరగా. ఇక ఇప్పుడు మొత్తం తెంపేసిన, ఇక మొత్తం తెంపిన ఇక ఇంకా వాడిపోలేవు అవి. ఫ్యాన్ గాలికి కూడా మెత్తగా అయిపోతాయి అవి, ఇట్లా వాడిపోయినట్లు అవుతాయి. ఫ్రెష్గా ఉన్నప్పుడే అది కొంచెం మంచిగా మొత్తం తెంపేసిన. ఇంకా తెంపిన తర్వాత ఇది ఇప్పుడు కూర చేస్తా. ఇక
హాయ్ అందరికీ, నేను ఈరోజు కొత్త రకమైనటువంటి కూరను చేయబోతున్నాను. పొద్దున మేము వాకింగ్కి పోయినాము. వాకింగ్కి పోయి అక్కడ పువ్వు కనిపించింది మాకు, పచ్చగా ఎల్లో కలర్ పువ్వు కనిపించింది. ఆ పువ్వు ర్యాల పువ్వు. మేము చిన్నగా ఉన్నప్పుడు మా నానమ్మ తెస్తుండే. మా నాన్నమ్మ చేసి చేస్తే మా అమ్మ ఇంట్లో చేస్తుండే. ఇక చేస్తే అది కూర చాలా మంచిగా రుచిగా ఉంటుండే. ఇక అదే పువ్వు నేను కూడా ట్రై చేద్దాము అని తీసుకొచ్చిన. పొద్దున్న వాకింగ్ పోయి తెంపుకొచ్చినాము. తెంపుకొచ్చి ఇది ఈ విధంగా మొత్తము ఇట్లా ఇవి రెక్కలు రెక్కలు మొత్తం తెంపి కడిగి పెట్టుకున్నా. ఇప్పుడు ఈ కూరను ఏ విధంగా చేస్తారో, ఏ ఎట్లా చేస్తారో మీకు ఇప్పుడు చూపిస్తాను నేను.
ముందు ఈ కూరను నూనె పోస్తున్నా. ఇక రెండు చెంచాలు రెండు చెంచాల నూనె పోసి ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేస్తున్నా. ఇక తర్వాత ఎండుమిరపకాయలు, ఇక ఎండుమిరపకాయలు ఇట్లా కొంచెం వేగినాక దాంట్లో ఉల్లిపాయలు వేస్తున్నా. ఉల్లిపాయలు ఎక్కువ ఉండాలి దీనికి. రేల పువ్వుకు ఉల్లిపాయలు, ఇక పచ్చిమిరపకాయలు, ఇది పుదీనా, టమాటా, కరివేపాకు ఇవి చిట చిటపటలాడుతున్నాయి. ఇక దీంట్లో ఇవి వేస్తున్నా. ఇక ఎర్రగా అయినాయి. ఎర్రగా అయిన తర్వాత ఇది ఇట్లనే పెట్టేస్తా. ఇది ఇట్లా పెట్టేసి దీన్ని కుండలు వేసేస్తా. కుండల తాలింపు ఎందుకు అంటే కుండ బాగా వేడయ్యి పగులుతుంది. ఇక అందు గురించి నేను ఇట్లా తాలింపు వేసుకొని దీంట్లో ఇక టమాటా వేస్తున్నా. టమాటా, ఇక ఇవన్నీ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి బాగా కలుపుతా. కలిపిన తర్వాత కొంచెం మగ్గాలి. ఇవి మగ్గిన తర్వాత రేల పువ్వు, కొంచెం ఎర్రపప్పు కడిగి పెట్టుకున్న అవి వేస్తా.
కాల్పుల పచ్చిమిరపకాయలు, కళ్యామాకు ఇవి కొంచెం మంచిగా కలపాలి. టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు అవన్నీ వేసిన కదా, వేసిన తర్వాత మగ్గాలి. అవి నూనెలనే కొంచెం మగ్గితే మెత్తబడతాయి. ఆ మెత్తవాడ తొందరగా మెత్తబడాలంటే ఇక మూత పెట్టాలి. కొంచెం సేపు మూత పెడతా, ఒక ఫైవ్ మినిట్స్. పప్పు పప్పు మగ్గింది కదా, దీంట్లో కొంచెం పసుపు పసుపు ఒక స్పూన్ కారం, ఇక ఉప్పు, కల్లుప్పు వేస్తా నేను. ఉప్పు మనం తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు. కొంచెం అల్లం వెల్లిపాయ మంచిగా ఇట్లా కలుపుకొని ఇప్పుడు ఎర్రపప్పు ఎక్కడ గది గది ఇక ఎర్రపప్పు ఇది ముందే కడిగి కొంచెం నానబెడితే మంచిగా అవుతుంది. నానబెట్టి కడిగి నానబెట్టిన ఒక రెండు సార్లు కడిగి నీళ్ళు వంపేసి నానబెట్టిన నానబెట్టింది ఇక దీంట్లో వేసేస్తున్నా. కొన్ని వాటర్ ఉంటే కూడా ఏం కాదు, పప్పు మంచిగా ఉడుకుతుంది. దాంతోపాటు ఇక మనం ముందు కడిగి పెట్టుకున్నా కదా, ఇది రేల పువ్వు, ఈ రేల పువ్వు కూడా వేసేస్తున్నా. వేసి దీన్ని ఇక కలపాలి ఇట్లా చిన్న మంట మీద మగ్గనియాలి దీన్ని. తొందరగా మగ్గాలంటే ఇక మూత పెట్టాలి ఇట్లా.
కలుపుదాం ఇప్పుడు. కలిపితే పప్పు కొంచెం పలుకుంది, అడుగంటుతుంది. అడుగు పట్టకుండా ఉండాలంటే కొన్ని నీళ్ళు వేద్దాము. ఇంకొంచెం ఒక ఐదు నిమిషాలు అయితే అయిపోతుంది. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీరగా, ఇంకా కొంచెం ఒక ఐదు నిమిషాలు పెట్టి చిన్న సిమ్ములో పెడితే అయిపోతుంది, కూర అయిపోతుంది. చూద్దాం ఇక అంత పప్పు ఉడికిందో లేదో. ఉడికింది పప్పు. మరీ మెత్తగా అయితే కూడా బాగుంటుంది. ఇక ఇట్లనే ఉండాలి, ఇట్లా ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. అన్నీ కలిసినాయా లేదో ఒకసారి చూస్తా. అన్నీ మంచిగా కలిసినాయి, ఉప్పు కారం అవన్నీ మంచిగా అయినాయి. సూపర్ అయింది కూర. ఇప్పుడు ఇక మూత పెట్టి దించి పెడతా. బట్ట పట్టుకోవాలి, ఇది కుండ, జాగ్రత్తగా పట్టుకోవాలి. అయిపోయింది కూర, రేల కూర. ఇప్పుడు నేను అన్నం వండుతా కుండల. ఈ గ్లాస్తో ఒక గ్లాసు బియ్యం బియ్యం తీసుకున్నా, రెండు గ్లాస్ కడిగిన, రెండు సార్లు బియ్యము. ఇక రెండు సార్లు కడిగి దీంతో రెండు గ్లాసుల నీళ్ళు పోసిన, నీళ్ళు పోసి కుండలు వేసిన. ఇప్పుడు దీంట్లో కొంచెం ఇక ఉప్పు, కల్లుప్పు వేస్తున్నా. ఇక కొద్దిగా వేసి ఇక మూత పెట్టేస్తా. అన్నం కూడా మేము కుండలనే వండుతాం. కుండలు అన్నం వండడం ద్వారా, కూరలు చేయడం ద్వారా ఆరోగ్యానికి చాలా మంచివి. దీంట్లో ఉన్న పోషక పదార్థాలు అన్నీ అదే విధంగా ఉంటాయి. అందు గురించి ఇక కుండల అన్నం వండుతున్నా నేను. ఎప్పుడు మేము కుండలనే వండుతాము. ఇప్పుడు మీకు కూర రేల పువ్వు కూర కూడా కుండలనే వండినాము. ఇప్పుడు నేను గంజి ఒంప అన్నము అత్తేసరంటే ఒక గ్లాసుకు రెండు గ్లాసుల నీళ్ళు పెట్టేసి పెట్టేస్తా. గంజి వంపితే ఏమవుతుందంటే గంజిలో అన్నంలో ఉండే పోషక పదార్థాలు మొత్తం గంజిలో వెళ్ళిపోతాయి. మనం ఉట్టి పిప్పు తినడమే అంతే. ఇప్పుడు పొంగొస్తుంది, ఆ కింద వంగకుండా మెల్లగా ఇట్లా తీసి వేసి కలపాలి. మెల్లగా కలిపితే ఇంకా కొంచెం నీళ్ళు నీళ్ళు ఉంది, అయిపోయి గట్టి పడుతుంది. ఇక మొత్తం గట్టిగా అయ్యింది, అయిపోయింది. ఇక అయిపోయింది, స్టవ్ బంద్ చేస్తా. అన్నం అయిపోయింది. ఇప్పటి వరకు కుండలో చేసిన అన్నము వేసుకుంటున్నా. ఎంత మంచిగా అయింది చూడండి. రేల పువ్వు కూర చూస్తుంటేనే నోరు ఊరుతుంది. అబ్బా, రేల పువ్వు కూర అన్నం ఇప్పుడు కలుపుకొని తిని చూసి దాని టేస్ట్ ఎట్లుందో చెప్తా. బాగుంది. మీరు కూడా సంవత్సరానికి ఒకసారి పూస్తుంది పువ్వు, రేల పువ్వు. తినండి, ఎలా ఉందో చెప్పండి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.